నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. మరి ఈరోజు ఈ శక్తి నీకుందా అంటా నేను. సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం. వాడు వెర్రోడాడు. ఈ మూడు మేకలు పీక్కోలేడు అనేవాడు వెర్రోడు. మూడు మేకలు పీక్కుంటాం కదరా, నా కోసం మూడు మేకలు కొట్టించుకున్నాడు ఆయన. ఆయనే కొట్టమని వెళ్తే ఇంకెందుకు పీకించుకుంటాడు? అంత అవసరం ఆయనకేంటి? వీళ్ళందరూ వెర్రి వాళ్ళు. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం కానీ రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. దేవునికి స్తోత్ర. ఈ శక్తి నీకుందా? ఏ శక్తి నీకుంది? రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి ఉండాలి. శ్రమలను సహించే శక్తి ఉండాలి. నిందలను కూడా ఆనందంగా భరించగలిగే శక్తి ఉండాలి. ఈ కష్టాలన్నింటినీ భరించే శక్తి ఉండాలి. మరి ఈరోజు అటువంటి శక్తి నీకుందా? సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం అంట, కానీ మనకు మాత్రం దేవుని శక్తి. ఈరోజు ఆ శక్తి కలిగే మనం ఉండాలి. ఎన్ని శ్రమలు వస్తున్నా, ఎన్ని ఇబ్బందులు వస్తున్నా, ఎన్ని మన కళ్ళ ముందు కదలాడుతున్నా, ఆ రోజు ఒక దొంగ, ఒక దోషి, ఒక పాపి బరబ్బనే ఈ లోకం విడిపించేసింది. ఈరోజు మనం ఎంత, మన జీవితాలు ఎంత? యేసయ్య లాంటి గొప్ప వ్యక్తికే సిలువ వేశారు, ఆయన మీదే ఎన్నో నిందలు వేశారు. ఈరోజు మనం ఎంత మానవులు? ఈరోజు ఎందుకో ఆ దేవుడు చెప్పమంటున్న మాటలు ఇవే. ఆయన మన కొరకు కల్వరిలో బలియాగమయ్యాడు. ఆయన మన కోసం పాపి అయ్యాడు. మన పాపాలు ఆయన మీద వేసుకున్నాడు. ఈరోజు నీకుండవలసింది ఏంటో తెలుసా? రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి ఉండాలి. దేవుని శక్తి ఉండాలి. ఈరోజు లోకంలో చూస్తున్నవన్నీ చూస్తుంటే ఎన్నో భయానకమైన పరిస్థితులు. యేసయ్య మీద ఎట్లాంటి నిందలు వేశారో ఈ లోకంలో అటువంటి నిందలు వేస్తున్నారు. ఒక గొప్ప దైవజనుడు ఎలా చనిపోయాడు? చనిపోయాడు యాక్సిడెంట్లోనే. మరి అదే అనాలి మనం, వేరేది ఏదైనా అంటే ఊరుకోరు.
మంచినీళ్ళు లేక, మంచినీళ్ళ బాటిల్ లేక పచారీ కొట్టులాగా అక్కడక్కడ బారు షాపులు ఉంటే అక్కడ ఒకటి అక్కడ ఒకటి కొనుక్కొని మంచినీళ్ళు తాగినట్టు తాక్కుంటూ పోయాడు. సాయంత్రం వాక్యం చెప్పాలిగా. లోకం చూడండి, అట్లా తాక్కుంటూ తాక్కుంటూ వెళ్ళి తూలి అక్కడ యాక్సిడెంట్ అయి చనిపోయాడు. యాక్సిడెంట్ అయి చనిపోయాడు. బరబ్బానే విడిపించమన్న లోకం అండి. ఎన్నైనా చెప్పద్ది, ఎన్ని కథలైనా చెప్తారు. కానీ రక్షించబడిన నీకు, మనకు దేవుని శక్తి. ఈ వార్త ఈ ప్రజలకు వెరితనంగా ఉంటుంది, వినే వాళ్ళందరికీ వెరితనంగా ఉంటుంది. కానీ రక్షించబడుతున్న మనం ఎందుకు నమ్ముతాం? మనకు తెలియదా? ఈరోజు లోకంలో ఎన్నో ఎన్నో అసలు ఎవడన్నా నమ్మేది చెప్పాలండి. ఇద్దరు ఆడపిల్లలుండి ఇంకొక 10 మంది ఆడపిల్లలు తెచ్చుకుని పెంచుకుని వాళ్ళలో కొంతమందికి వివాహాలు చేసి పంపించి హైదరాబాదులో, బెంగళూరులో, అమెరికాలో గొప్ప గొప్ప సాఫ్ట్వేర్ కంపెనీలు ఉండి వేల మంది పనివారికి లక్షల్లో జీతాలు ఇస్తూ అలాంటి వ్యక్తి మంచినీళ్ళు తాగినట్టు బండి మీద తాగి చచ్చిపోయాడు. మరి అంతే, యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయాడు. ఈరోజు ఏ పాపము ఎరుగని యేసయ్యకి లోకం సిలువ వేసిందండి. మనం ఎంత? అందుకే సిలువను గుర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం అవ్వచ్చు, కానీ రక్షించబడుచున్న మనకు ఇది దేవుని శక్తి. దేవుని శక్తి. యేసయ్య మనకు చెప్పాడుగా సిలువలో మొదటి మాటే చెప్పేశాడు. ఏమని చెప్పండమ్మా? క్షమించండి, వీరిని క్షమించండి అన్నాడా లేదా? అన్నాడు. క్షమించాలిగా మరి, యేసయ్య చెప్పాడుగా. రెండో మాట చెప్తున్నాడు, సిలువలో ఉన్నవాళ్ళు వాళ్ళు ఎవరో దొంగలాళ్ళు, దొంగలాళ్ళు, దొంగోడాడు. అటువంటి దొంగోడిని కూడా ఆయన చేర్చుకున్నాడు. సామాన్యులు ఇప్పుడు వాళ్ళు అక్కడ దాకా వచ్చారంటే ఊరికే వచ్చారండి, లేకపోతే ఏసై వెళ్ళాడుగా అట్టగిళ్ళు వచ్చారు అనుకుంటున్నాడు. కాదు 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 కాదు, దొంగలాళ్ళు.
అటువంటి దొంగలని మీరు ఎక్కడ ఉంటారన్నాడు. అరే బాబు ఉంటావాగా అన్నాడు. అటువంటి దొంగనే ఆయన చేర్చుకున్నాడు. నా యేసయ్యకున్న స్వభావం అలాంటిది, నా యేసులో ఉన్న గొప్పతనం అలాంటిది. ఎన్నో చెప్పాడు, ఎన్నో మాటలు చెప్పాడు, ఎన్నో శ్రమలు అనుభవించాడు. తండ్రి ఎందుకయ్యా నా చేయి విడిచావు అని బాధపడ్డాడు. మరి ఇక సమాప్తమైంది, నా పని అయిపోయింది అన్నాడు. ఆయన అంటాడు చివరిగా, నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను అని ఆయన కళ్ళు మూసాడు. ఇంచుమించు 3 గంటల సమయం అప్పుడు ఆయన శిలువ మీద మరణించాడు. మరి ఈరోజు శిలువ శ్రమలను జ్ఞాపకం చేసుకున్న నువ్వు ఎటువంటి శ్రమలు అనుభవించవలసిన దానివో ఈరోజు ఇక్కడ కూర్చున్న ఒక్కసారి అర్థం చేసుకో. కయ్యోను పడిన బాధలు చెప్తున్నాడు అతను. అయ్యా ఇదిగో నేను ఇలాంటి వాడిని, అలాంటి వాడిని, ఇలాంటి వాడిని, ఈ స్థితి ఆ స్థితి చెప్తూ వచ్చాడు. ఈరోజు అటువంటి స్థితిలో మనం ఉండకుండా దేవుడు మనల్ని తప్పించాడు. మరి ఇప్పుడైనా ఆయన పిలుస్తున్నాడు, కృపాసనం వద్దకు మీరు రండి. క్రైస్తవుడా, నువ్వు ఒక సైనికుడివి, నువ్వు బలవంతుడివి, నువ్వు శక్తి కలిగిన వాడివి. ఈ శక్తి నీకు ఎక్కడి నుంచి వచ్చిందంటే రక్షించబడిన నీకు ఇది ఒక గొప్ప శక్తి. ఈ శక్తి కలిగి మనము బలము కలిగి ముందుకు సాగుదాం. దేవుని పనిలో, దేవుని పరిచర్యలో ఇంకా రానున్న దినాలలో ఈ సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కావచ్చు, కానీ రక్షించబడిన మనకు ఇది దేవుని శక్తి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా.